Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద కొద్దిగా జస్ట్ కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. అతి భారీగా ఏమీ కాదు, బట్ నిన్నటి మీద అయితేనేమో తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ ముందుగా ఈరోజు డేటు 23వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో తీసుకుంటే కనుక కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది, దాదాపుగా 30 మండీలు ఉన్నప్పటికీ కూడా. అండ్ ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 59,000 బాక్సులు అండి. సో 59,000 బాక్సెస్ వచ్చింది. నిన్నటి మీద అయితే కొద్దిగా తగ్గిందని చెప్పొచ్చు. ఇక్కడ 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదండి. సో ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.